అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈరోజైతే నేను టేస్టీ టేస్టీ పాలకూర బిర్యానీ అయితే చేసేస్తున్నానండి. అవునండి, మీరు విన్నది నిజమేనండి. పాలకూరతో కూడా బిర్యానీ చేసుకుంటారా అమ్మా అంటారా? అవునండి, నేనైతే చేశానండి. కానీ చాలా బాగుందండి. ప్రయోగం అయితే చేశానండి. తినడానికైతే ఎటువంటి ఇబ్బంది లేదండి, చాలా టేస్టీగా ఉంది. ఇక ప్రయోగాలు చేయడంలో ఈవిడే ఫస్ట్ అండి అంటారా? నిజమేనండి. పిల్లలకి ఎలా పౌష్టికాహారం అందించాలా అనే విషయంలో, వాళ్ళకి నచ్చిన ఆహారంలో మనకు కావలసిన పదార్థాలు కలపడంలో నేనే ఫస్ట్ ఉంటానండి బాబు. ముందు ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా పాలకూర ఒక కట్ట తీసుకున్నాండి. వాటిని కడిగేసి అలాగా ఆకులు మాత్రమే తీసుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బీట్రూట్ తీసుకున్నానండి. రైతా కోసం నేను కీరా దోసకాయ, క్యారెట్ తురుము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే తీసుకున్నానండి. ముందు మనం పాలకూరని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మళ్ళీ పిల్లలు మనకు ఆకుకూర ఎక్కువగా తగిలితే దాంట్లో అయ్యయ్యో ఏదో వేసేసింది మమ్మీ అని తినడం పక్కన పెట్టేస్తారు కదా. వాళ్ళకి తెలియకుండా ఉండడానికి మనం దీని రసం అయితే తీసేయాలండి. అప్పుడు మనకి పాలకూర రసం అయితే వచ్చేస్తుంది, పిప్ప అనేది బయటికి వెళ్ళిపోతుంది. చక్కగా పిండేసేయండి చేతులతోటి బలవంతం ఉపయోగించి. అలా పిండగా మిగిలిన పిప్పునైతే నేను మొక్కలకైతే వేసేస్తానండి. అది కూడా వేస్ట్ చేయనండి బాబు, మొక్కలు కూడా చాలా బాగా చూసుకుంటాను. ఇలాగా మనకి పాలకూర రసం అయితే వచ్చేసిందండి. దాన్ని కూడా మనం వాటర్తో పాటు కన్సిడర్ చేసుకోవాలి, మనం ఎంత వచ్చింది ఏంటి అనేసి. నెక్స్ట్ ఒక కుక్కర్ అయితే పెట్టుకుని దాంట్లో కాస్త నెయ్యి కాస్త నూనె అయితే వేసేసుకుని, రెండు మిక్సింగ్ అనమాట. వేసేసుకున్న తర్వాత దాంట్లో మనం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి, నిలువుగా చీరుకున్న ఉల్లిపాయ ముక్కలు. నెయ్యి కూడా చాలా మంచిది కదండి, కాబట్టి నేను ఎక్కువగా నెయ్యి ప్రిఫర్ చేస్తాను వంటల్లో. పప్పుకు కానీ ఇలా బిర్యానీలు చేసినప్పుడు కానీ నెయ్యి అయితే వేస్తానండి. నెయ్యి ఏంటంటే మనకి కడుపులో అగ్ని అనేది పుడుతుందంటండి. దానివల్ల ఆకలి అనేది ఎక్కువ అవుతుంది. మనకి ఆకలి ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు మనిషి హెల్తీగా ఉంటారండి. ఆకలి తగ్గితే ఉంటే కనుక మనిషి హెల్తీగా లేనట్టు లెక్క. సో మనకి ఆకలి అనేది పుడతా ఉండాలి, తింటా ఉండాలి, వాటిని అరిగించుకుంటా ఉండాలి, సన్నగా ఉండాలి, అంతే కదండి. <laughs> సరే అండి, ఇప్పుడు మన ప్రాసెస్లోకి అయిపోతే వెళ్ళిపోదాం. కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసిన తర్వాత అది మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుని బాగా మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలాగా నేను బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాను అండి. ప్యాకెట్లో తీసుకుంటాను నేను, అయితే కడిగేసాను నేను. అవి ఏంటి అలా ఉన్నాయి అనుకోకండి, నేను కడిగే వేస్తానండి అవి. అవి వేసిన తర్వాత మళ్ళీ వేయించేసేయండి చక్కగానే.
ఎలాగైనా బిర్యానీ అంటే పిల్లలు చెవి కోసుకుంటారు కదండి. దాంట్లో ఏం కలిపినా సరే తినడానికి బిర్యానీ బాగుంటే చాలు, ఆ మామ అంటే తినేస్తారు. ఇప్పుడు బంగాళదుంపలు క్యారెట్ ముక్కలు వేసేసుకోండి. బీట్రూట్ ముక్కలు కూడా వేసానండి. కానీ బీట్రూట్ రంగు డామినేట్ చేయలేకపోయింది మన పాలకూర కలర్ని. చూద్దురు కానీ లాస్ట్లో ఫైనల్ లుక్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని వడగొట్టుకుని పక్కన పెట్టుకున్న పాలకూర రసం అయితే కొలత కొలిచి దాంట్లో వేసేద్దామండి. దీంట్లో మళ్ళీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇప్పుడే వేస్తా అండి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా, కొంచెం అది కూడా ముందే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇలాగా డిఫరెంట్గా మనం ఎప్పుడైనా పిల్లలకి చేసి పెడితే వాళ్ళు దీనికి అలవాటు పడతారండి, బాగుంటుంది. కానీ నాకు అస్సలు పాలకూర ఫ్లేవర్ అనేది అంతగా ఏం తెలియలేదండి. చాలా బాగుంది, కమ్మగా అయితే ఉంది. నెయ్యి ఒకటి వేసాను కదా, చాలా టేస్టీగా అయితే వచ్చిందండి బిర్యానీ. కలర్ మాత్రం అలా ఉంది కానీ మామూలు బిర్యానీ టేస్ట్ లాగే ఉంది, కానీ సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇలా ట్రై చేయొచ్చు. పాలకూర ఎక్కువ వేస్తే ఏదో వాసన వస్తుంది అంటారు కానీ అలా ఏం లేదండి, బాగుంది, చాలా బాగుంది. అందరూ పుదీనా రైస్, కొత్తిమీర రైస్ ఇట్లా చేశారు. నేనైతే ఏకంగా పాలకూర బిర్యానీయే చేసేస్తున్నానండి. యూట్యూబ్ వీడియోస్లో నాదే ఫస్ట్ వీడియో అనుకుంటా ఇలాగా ఆకుకూర రసంతో కూడా బిర్యానీ చెయ్యొచ్చు అనేవాళ్ళు. ఏది ఏమైనా సరే అండి, నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా నా పిల్లలు తిన్నారన్న సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉంటుందండి. కానీ చాలా బాగా నచ్చి వాళ్ళు కూడా తిన్నారండి. సో నాకు వ్యూస్ వచ్చి ఛానల్ సక్సెస్ అయినంత హ్యాపీగా ఉంటుందండి నా పిల్లలు నా వంట తిన్నారంటే. అంతేనండి, వాళ్ళ కోసమే కదా ఏం చేసినా సరే. ఇప్పుడు మనకి బిర్యానీకి సరిపడా సాల్ట్ అనేది నేను వేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసానండి. నేను టూ అండ్ హాఫ్ రైస్కి అయితే వండుతున్నాను. సో మనం ఒకటిన్నర అయితే ఈ రసం పోసాం కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కదండి రైస్కి. సో అలా చూసుకుని పోసుకోండి మీరు. పోసుకుంటే కనుక మీకు తెలుస్తుంది. ఇంకా నాకు ఒకటిన్నర అంటే మనకి మూడున్నర పోసుకోవాలి నీళ్ళు. ఇలా కాస్త మరిగిన తర్వాత మనకి బిర్యానీ మసాలా కూడా వేసానండి దీంట్లో. అంటే కొంచెం పచ్చివాసన అయితే పోతుంది. దీని తర్వాత నీళ్ళు అయితే పోసేస్తున్నానండి. రెండు, మూడు.
మూడున్నర అంతేనండి. అలా పోసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మూడున్నర ప్లస్ ఒకటిన్నర ఐదు గ్లాసులు. అంటే నేను రెండు గ్లాసులన్నరకి చేస్తున్నాను కాబట్టి నేను ఆ కొలత అయితే యూజ్ చేశానండి. ఇప్పుడు బియ్యం కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలాగా మరిగిపోయిందండి. మరిగిన తర్వాత దాంట్లో బియ్యం అయితే యాడ్ చేసేస్తున్నాను. బియ్యం యాడ్ చేసేసిన తర్వాత కొంచెం కాస్త మనం నిమ్మరసం అయితే పిండుకుంటే అది బియ్యం పొడి పొడిలాడుతూ ఉంటుందండి బిర్యానీ అనేది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం యాడ్ చేసుకోవాలి లిటిల్ బిట్. ఇలా బియ్యం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి కలపండి. మొత్తం అంతా మనకి పర్ఫెక్ట్గా కలిసే వరకు కలిపేసి అప్పుడు మూత అనేది మనం పెట్టుకుందాము. మా పిల్లలు ఏదైనా తినాలన్నా అమ్మ తిను తిను అన్నాను అనుకోండి, ఏదో కలిపింది దీంట్లో అందుకే అస్తమాను తిను తిను అంటుంది అంటారు, కనిపెట్టేస్తారండి. కానీ తినడానికి బాగుంటే తినేస్తారు, లేదంటే ఒక్కొక్కసారి ఫ్లాప్ కూడా అవుతాయండి. కొన్ని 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 అయితే సక్సెస్ అవుతుంది. ఇదైతే ఫుల్ సక్సెస్ అయ్యిందండి పాలకూర బిర్యానీ అనేది. బాగుందన్నారు, తిన్నారు. నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం ఇలా మరిగిన తర్వాత మూత అయితే పెట్టేద్దాం అండి. దానికి చక్కగా ఇలాగా మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మరిగి మరిగిపోయింది కదా ఎసరు, తర్వాత బియ్యంతో పాటు మరిగింది ఎసరు కాబట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ లోపల మనకి రైతాకి కావాల్సింది ఏంటనేది చూద్దాము. ఇలాగ పెరుగు గిలగొట్టుకోండి. గిలగొట్టుకున్న చిలిక చిలికిన తర్వాత ఈ పెరుగుని ఒక దాంట్లోకి అయితే తీసుకోండి, ఒక బౌల్లోకి. మనకి ఎంత కావాలి ఏంటి అనేసి మనకు కావాల్సిన ఎంత కావాలో అంత క్వాంటిటీ పెరుగు అయితే వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ తురుము, కీరా తురుము, నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ యాడ్ చేసేసుకుని మనం ఈ పెరుగు ఎంత కావాలో దాంట్లో వేసుకుని దాంట్లో మళ్ళీ మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తామండి రుచికి సరిపడా. ఇలా యాడ్ చేసి మిగిలిన అన్ని ఇలా మిక్స్ చేసేసుకోండి పర్ఫెక్ట్ గానే. సాల్ట్ అనేది నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. పెరుగు చిక్కగా ఉంటే బాగుంటుందండి. ఇలా గెలకొడితే అలాగా మనకి ఈవెన్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేయండి కొంచెం. అలాగా కలుపుతా ఉంటే సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా అయితే కదులు కరుగుతుందండి. చూసారా, కలర్ఫుల్గా భలే ఉంది రైతా అనేది. బిర్యానీలోకి చాలా బాగుంటుందండి ఈ రైతా అనేది. నెక్స్ట్ ఏంటంటే క్యారెట్, క్యారెట్ వల్ల ఏంటంటే మనకి హెల్త్కి మంచిది.
అది కీరా వేయడం వల్ల ఏంటంటే చలవ చేస్తుంది. బిర్యానీ తిన్నా వేడి చేస్తుంది అని లేదండి, చక్కగా చలవ అయితే చేస్తుంది. ఇంతేనండి, రైతా అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. దీన్ని ఒక మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల విజిల్స్ వచ్చేస్తాయి కదండి. విజిల్స్ వచ్చిన తర్వాత అది బిర్యానీ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం మనం. కలర్ఫుల్గా అయితే రైతా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ మూత అయితే తీద్దామండి. ఆ ఎలా ఉందో అని భలే ఉందండి, చాలా బాగుంది. గ్రీనిష్గా అయితే ఉందండి. పొడిబల్లాడితే కూడా బాగా వచ్చిందండి. ఏమి తేడా లేదండి, కొంచెం ఆ కలర్ ఒకటే తేడా కానీ సేమ్ బిర్యానీ లాగే ఉంది. ఇప్పుడు పెట్టుకుని చూద్దామా ఎలా ఉంది ఏంటి అనేసి. వేడి వేడిగా పొగలుగా ఉన్నప్పుడు అలా నోట్లో పెట్టుకుని తింటే అబ్బా భలే ఉంటదండి. నాకు వేడివేడిగా తినడం అంటే ఇష్టం అండి. మీ అందరికీ అలాగే ఇష్టమా ఏంటి కామెంట్ చేయండి కొంచెం. ఏదైనా సరే మనకి వేడి వేడిగా అలా ప్లేట్లో పెడితే చక్కగా అలా తింటా ఉంటే భలే ఉంటదండి మజా. ఇప్పుడు దానికి మన ఉల్లిపాయలు కీరాతో అయితే డెకరేట్ చేసుకుందాం అండి. అలా వేడివేడిగా తిన్నప్పుడు ఒక ముద్ద నోట్లో పెట్టుకుని అలా ఒక ఆనియన్ కొరుక్కుని అలా కీరా ముక్క కొనుక్కుని తిన్నామనుకోండి, వాహ్ అనొచ్చు. కానీ రైతా కూడా వేడి వేడి బిర్యానీలో వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఏంటోనండి, పెరుగన్న అయితే చల్లారిపోయిన తర్వాత తింటాం కానీ ఇలా బిర్యానీలో మాత్రం రైతా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకునే తింటామండి. అంతేనండి, పెర్ఫెక్ట్ పాలకూర బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you.